రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. అలాగే ఈరోజు మనం ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి మరియు రేట్స్ పరంగా చూసుకుందాము. దిగుమతి చూసుకుంటే నిన్న మాదిరి నిన్న మాదిరి వచ్చింది. రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి ఇప్పటివరకు అయితే రెండు వందల ఇరవై పదిహారు. ఈ టమాటా రేట్లు అనేది స్టాకు ఎక్కువ వస్తే రేట్లు డౌన్ అవుతున్నాయి అన్ని మార్కెట్లు, ఒక మార్కెటే కాదు. ఈ స్టాక్ అనేది తక్కువ వస్తే రేట్లు కొద్దిగా జంప్ అవుతున్నాయి. ఈ టమాటా రేట్లు అనేది దోబూచులు ఆడుతున్నాయి. అలాగే ఇక్కడ ములకలచెరువు టమాటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఇప్పటివరకు అయితే రెండు వందల ఇరవై రూపాయలు చేశారు. ఎక్కువ యావరేజ్ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు వేశారు. అలాగే ఇంకా ఆక్షన్ జరుగుతుంది. ఆక్షన్ పూర్తి అయిన తర్వాత మీకు మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.